అఖిల భారతీయ vishwakarma మహాసభ రెండవ వార్షికోత్సవాలు డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన hyderabad కొత్తపేటలోని బాబు జగ్జీవన్ రామ్ ఆడిటోరియంలో నిర్వహిస్తున్నట్లు telangana రాష్ట్ర అధ్యక్షుడు కౌలే జగన్నాథం తెలిపారు. ఈ సందర్భంగా మంగళవారం telangana రాష్ట్ర కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ఈ సమావేశానికి జాతీయ అధ్యక్షుడు చెడ్డిలాల్ శర్మతో పాటు సంఘం యొక్క జాతీయ నాయకులు మరియు ఈటల రాజేందర్, చీకోటి ప్రవీణ్, తల్లోజు ఆచారి మరియు పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు పాల్గొంటున్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి విశ్వబ్రాహ్మణులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కౌలే జగన్నాథం కోరారు.
అఖిల భారత vishwakarma మహాసభ telangana రాష్ట్ర అధ్యక్షుని కౌలే జగన్నాథం, telangana లో ఉన్నటువంటి మన విశ్వబ్రాహ్మణుల సోదరి సోదరిమణులు, కవులు, రచయితలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్య విషయము అఖిల భారత vishwakarma మహాసభ telangana రాష్ట్ర సదస్సు డిసెంబర్ ఇరవై ఏడున తారీఖున పది గంటలకు బాబు జగ్జీవన్ రామ్ భవన్, కొత్తపేట, hyderabad నందు మన ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా జాతీయ స్థాయి అధ్యక్షులు చెట్టిలాల్ గారు, పలేష్ కుమార్, దినేష్ కుమార్, ఎంఎం శర్మ గారు, మనోరంజన్ గారు, వై రాజశేఖర్ గారు, మన జాతీయ స్థాయి మహిళా ప్రెసిడెంట్ కృష్ణగాని, ఒరిస్సా అధ్యక్షులు సూర్యనారాయణ మహారాణా, గులాబ్నాథ్ శర్మ, వీళ్ళు జాతీయ స్థాయి నుంచి ఇక్కడ మన సభకు ముఖ్య అతిథులుగా వచ్చేస్తున్నారు. అలాగే ఇక్కడ మన telangana లో ఉన్నటువంటి అన్ని పార్టీలతోటి కలుపుకొని పోయే సభ ఇది. అందువలన మనకు ముఖ్య అతిథులుగా మన మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ గారు, అలాగే చీకోటి ప్రవీణ్ గారు, మన మల్లన్న గారు, తల్లోజు ఆచారి గారు, అలాగే మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యే గారు, అలాగే మన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, అలాగే Moddu Lachireddy B B B N Reddy division corporator గారు, అలాగే చాలామంది మన సమావేశానికి ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నారు. అందువలన దయచేసి ఈ సభకు మన డిస్టిక్ అధ్యక్షులు కానీ, మండల అధ్యక్షులు కానీ, స్టేట్ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ వారి వారి ఫ్యామిలీలతోటి వచ్చి సభ ఘనంగా నిర్వహించాలని కోరడం జరుగుతుంది. ఎందుకంటే మన విశ్వబ్రాహ్మణుల సమస్యల గురించి పోరాడాలి, ఆ ఉద్దేశంతో మన డిమాండ్లు కూడా ఉన్నవి. ఎందుకంటే మన విశ్వబ్రాహ్మణులకు తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని, అదే యాభై సంవత్సరాలు నిండిన వారికి పింఛన్ ఇవ్వాలని, అలాగే ఒక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలని, అదే స్వర్ణకారులకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఎందుకు కోత మిషన్లకు కూడా పర్మిషన్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందువలన ఇవన్నీ డిమాండ్లు గవర్నమెంట్కు తెలియజేసే విధంగా ఆ రోజు మనము విన్నవించడం జరుగుతుంది. అందువలన ప్రతి ఒక్కరూ ఆ రోజు పది గంటలకు సమావేశానికి రావాలని కోరడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ రోజు అందరూ కలిసి కట్టుగా ఉండి సభ విజయవంతము చేయాలని కోరడం జరుగుతుంది. జై vishwakarma, జై జై vishwakarma.